Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? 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 <laughs> మీ పర్సన్, మీ పార్ట్నర్, మీ లవర్, మీ హస్బెండ్, మీ wife, whatever it may be relation you have, మీరు ఎవరి గురించి అయితే మనసులో అనుకొని ఈ రీడింగ్ చూస్తున్నారో వాళ్ళకి సంబంధించిన ఎనర్జీస్ ఏంటి, వాళ్ళు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, ఏం పంపించారు, అన్నీ చూద్దాం. పంపించారు కదా, వాళ్ళు ఏం మెసేజెస్ పంపించారు చూద్దాము. రైట్, బాటమ్ ఎనర్జీ, నిన్ను బాధ పెట్టిన మరుక్షణం నుంచి నాకు కూడా బాధ కలుగుతుంది. అయ్యో పాపం. 24/7 నీ ఆలోచనలు నన్ను వీడడం లేదు. ఏం చేశావు నువ్వు నన్ను? ఏం చేశారండి? నీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నాను, నాకు ఒక్క అవకాశం ఇస్తావా ప్లీజ్? ఒక్కటే ఒక్క ఛాన్స్ అని అడుగుతున్నారు. రైట్, మన మధ్య రీయూనియన్ తప్పకుండా జరుగుతుంది, మనం తిరిగి కలుస్తాం, I promise, బల్ల గుద్ది చెప్తున్నా అని చెప్తున్నారు. I promise చేస్తున్నారు మీ పర్సన్. ఇంకేం కావాలి? ఏం కావాలంట? నేను నిన్ను లిమిట్స్ దాటి బాధ పెట్టానని నాకు తెలుసు. ఫస్ట్ కూడా ఇక్కడ బాటమ్ ఎనర్జీ కూడా అదే ఉంది, నిన్ను బాధ పెట్టినా అని, ఇక్కడ లిమిట్స్ దాటి బాధ పెట్టానని తనే ఒప్పుకుంటున్నారు. నేను నిన్ను చీట్ చేయలేదు, చెయ్యట్లేదు, తను మిమ్మల్ని మోసం చేయలేదంట. జరిగిన దాంట్లో తప్పంతా నాదే, బట్ నా ఈగో వల్ల నేను నిన్నే బ్లేమ్ చేశాను. I'm sorry. చాలా ఇన్డెప్త్గా వస్తున్నాయి ఎవరికో ఈ మెసేజెస్, తీసుకోండి. నిన్ను గట్టిగా హక్ చేసుకొని మనసారా ఏడవాలనిపిస్తుంది. తిట్టడం దేనికి, బాధ పెట్టడం దేనికి? ఈగోతో బాధ పెట్టింది కాకుండా సారీ చెప్పకుండా ఈగోతో దాన్ని బ్లేమ్ చేసుకోవడం, ఎదుటి తిరిగి మిమ్మల్ని బ్లేమ్ చేయడం దేనికి? తప్పంతా నాదే అని తలకాయలు కొట్టుకోవడం దేనికి? గట్టిగా హగ్ చేసుకొని ఏడవాలనిపిస్తుంది అని మళ్ళీ ఏడవడం దేనికి? ఎంత తప్పు చేసే ముందే ఉంటే పోలా పోలా. ఇదంతా నాదే తప్పు, I'm sorry. ఎన్నిసార్లు చెప్తావయ్యా బాబు? అమ్మా కనికరించండి అమ్మా, ఎన్నిసార్లు చెప్తున్నారు. నీకు దూరం అయ్యి నేను సంతోషంగా బతకగలను అనుకున్నా, బట్ నిన్ను దూరం చేసుకున్నాక తెలిసింది నీ విలువ. నిన్ను వదిలి బతకలేనని పెద్ద తప్పు చేశాను. వావ్. గంటలు గంటలు మాట్లాడుకుంటూ ఎక్కడికైనా అలా తిరగడానికి వెళ్దామా? I miss you అని చెప్తున్నారు. హిమాలయాల అంచుల దాకా వెళ్ళేసి రావాలంటే వెళ్ళండి. ఎక్కువగా ఆలోచించకు, అంతా మంచి.